కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వచిష్టాయా శృతినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అందరికీ దాసోహం. తిరుప్పావైలో ఇరవై ఆరో పాసురాన్ని ఈరోజు తెలుసుకుందాం. ఇరవై ఐదు పాసురాలు పూర్తి చేసేసారు మన గోపికలు. ఇరవై ఐదు రోజులు గడిచిపోయినాయి. మంగళాశాసనం చేశారు. వచ్చి కూర్చున్న పరమాత్మకి మంగళాశాసనం చేసి లక్ష్మీదేవి కూడా కోరదగిన సంపద అయినటువంటి నువ్వే కావాలయ్యా మాకు అని కోరుకున్నారు ఇరవై ఐదో పాసురంలో. ఒక వ్యాపారి ఉన్నాడట. అతని దగ్గరికి అర్థించడానికి ఒక అతను వచ్చాడు. సరే, వ్యాపారి చెప్పాడు, నాకు ఈ సంపదలున్నాయి అని తనకున్న పొలాలు, అలాగే స్థలాలు, బంగారము, డబ్బు ఇవన్నీ చెప్పి నీకేం కావాలో చెప్పు, అవి నేను తప్పకుండా ఇస్తాను అని అన్నాడట. అంటే నాకు ఇవేవి వద్దు, ఇవన్నీ ఉన్న మీరు మా ఇంట్లో ఉండండి చాలు అని అన్నాడట. పరమాత్మ అలాంటివాడు. నీ దగ్గర నుండి నాకు ఇది కావాలి అంటే ఆ ఒకటి ఇచ్చి ఊరుకుంటాడు. స్వామి నువ్వే కావాలి అని అనుకుంటే ఏదైనా ఇవ్వగలిగిన సామర్థ్యం ఉన్నవాడు కదండి ఆయన. మనం ఆయన్నే కోరుకుంటే ఏదైనా తీరుస్తాడు మన స్వామి. ఆహా, నేను ఇచ్చే దాని మీద కంటే ప్రేమ కంటే నన్నే కోరుకున్నాడే వీడు, నేనంటే ఎంత ప్రేమ వీడికి అని ఆనందపడిపోతాడు స్వామి. ఈరోజు పాసురంలో గోపికల్ని అలాంటి ప్రేమతోటే చూస్తున్నాడు కాబట్టి మాలే అని పిలుస్తున్నారు గోపికలు. ముందుగా పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. మాలే మణివண்ணా మార్గழి நீராடுவான் மேலையார் செய்வனகள் வேண்டுவன கேட்டியேல் ஞாலத்தை எல்லாம் நடுங்க முரல்வனா பாலன்ன வண்ணத்து உன் பாஞ்ச சன்னியமே போல்வன செங்கங்கள் போயப்பாடுடையனவே சாலப் பெரும் பறையே பல்லாண்டிசைப்பாரே கோல விளக்கே கொடியே விதானமே ஆலி நிலையாய் அருளேலோరెంబావాయ్.
ఈరోజు పాసురంలో గోపికలు తమకి కావలసిన వ్రత పరికరాలేంటో కోరుతున్నారు. ఒక ఆరు పరికరాలు మాకు వ్రతానికి కావాలి అని చెప్తున్నారు. తాము చేసే వ్రతం కూడా పెద్దలు ఆచరించినదే మేము చేస్తున్నాము, క్రొత్తగా కనిపెట్టింది కాదు, మేలయార్ సేవనగళ్ అని చెప్పి తమ వ్రతానికి పెద్దల ఆచరణే ప్రమాణము అని చెప్పి సూచిస్తూ ఉన్నారు. నిన్నటి పాసురంలో ఎంతో చక్కగా కోరుకున్నారు, లక్ష్మీదేవికి కూడా సంపదైనటువంటి వాడా అని కోరుకున్నారు. నువ్వు కావాలి మాకు అని చెప్పారు. ఆ లక్ష్మీదేవే సాక్షాత్తుగా నిన్నే వరించి నీ వక్షస్థలం చేరిపోయింది. ప్రపన్నులమైనటువంటి మేం కోరుకోవడంలో పెద్ద ఆశ్చర్యమేముంది? నీ వీరత్వాన్ని కీర్తిస్తాం, నీ యొక్క చేష్టల్ని తలుచుకుంటూ, నీ యొక్క జన్మ రహస్యాన్ని తలుచుకుంటూ ఆడుతూ పాడుతూ గంతులు వేస్తూ మేము ఆనందిస్తాము, మా శ్రమని మరిచిపోతాము అని చెప్పి నిన్నటి రోజున కృష్ణ పరమాత్మని కీర్తించారు. నెడుమాలే అని కూడా అన్నారు. నెడుమాలే అంటే అత్యంత వ్యామోహం కలిగినటువంటి వాడా. ఎవరి పట్ల ఉంటుంది అత్యంత వ్యామోహం పరమాత్మకి? నువ్వు తప్ప వేరే దిక్కు లేదయ్యా అని ఎవరైతే తన శ్రీపాదాల్ని ఆశ్రయిస్తారో వారి పట్ల ఆయన ప్రేమ చూపిస్తాడు, అత్యంతము ప్రేమ చూపిస్తాడు. ఈరోజు నువ్వు, రేపు ఇంకో దేవుడు, ఎల్లుండి ఇంకో దేవుడు అని వెళ్ళేవారికి పరమాత్మ అంత ప్రేమ చూపించాల్సిన అవసరం కూడా లేదు కదా. నేను కాకపోతే ఇంకోడు ఉన్నాడని ఆయన నమ్ముతున్నాడు కదా. అతను నమ్ముతున్నప్పుడు అతను ఎంత ప్రేమిస్తాడో నేను అంతే హద్దుల్లో ఉంటాను అని అనుకుంటాడు స్వామి. వీరు అలా కాకుండా నువ్వే కావాలి స్వామి అని కోరుకుంటున్నారు. ఇంత చక్కగా కోరుకున్నాం తెలిసినటువంటి ఈ గోపికల్ని చూసి స్వామి కనురెప్ప వెయ్యట్లేదట. మాలే మణివణ్ణా అని పిలుస్తున్నారు, కానీ ఈయన మాత్రం ఆ గోపికల్నే పర పారవస్యంతో చూస్తున్నాడట. ఆహా, ఎంత గొప్పగా పిలుస్తున్నారు వీళ్ళు, ఎంత గొప్పగా పిలుస్తున్నారు. నా పేరు మాలే నెడుమాలే అని వీళ్ళకి ఎలా తెలిసింది అసలు? విష్ణు సహస్రనామం తీసుకున్నా కూడా యాని నామాని గౌణాని ముఖ్య అని చెప్పి కదా మనం చదువుకుంటాం ముందు. చాలా నామాలున్నాయి స్వామికి. గుణాలను బట్టి వచ్చే నామాలున్నాయి, రూపాన్ని బట్టి వచ్చే నామాలున్నాయి. కేశవ, అచ్యుత, దయాకర, కరుణా కటాక్ష, ఇలా మనం ఎన్నో నామాలతో కీర్తిస్తూ ఉంటామే. ఆ విష్ణు సహస్రనామంలో ఎక్కడా కూడా మాలే అనే పదం కానీ నెడుమాలే అనే పదం కానీ అటువంటి నామాలు లేవు కదా. వీరికి ఎలా తెలిసింది నా స్వభావం గురించి? వేదంలో చెప్పిన దానికంటే కూడా ఎంతో చక్కగా నన్ను కీర్తిస్తున్నారు, వీరి మాటలు భలే బాగున్నాయే అని ఆనందంతో గోపికల్నే చూస్తూ ఉండిపోయాడట.
అయ్యో, నేను అవతరించినప్పటికీ కూడా, అనేక అవతారాలు ధరించి ఈ భూమిలోకి వచ్చినప్పటికీ కూడా ఒక్కరు కూడా నన్ను తెలుసుకోవట్లేదే, నా గురించి అంటే నన్ను పొందాలి అని భావించట్లేదే అని ఇన్నాళ్ళు నేను బాధపడ్డాను. కానీ ఈరోజు నా స్వభావం తెలుసుకుని, నా యొక్క గొప్పతనాన్ని తెలుసుకుని వీరు మాలే అని పిలుస్తున్నారే, ఆరావముదే అంటారు ఆళ్వార్లు, నమ్మాళ్వార్లు. అంటే ఎంత అనుభవించినా తృప్తి తీరని అమృతమా అని పిలుస్తారు. నెడుమాలే అన్నారు నిన్నటి రోజున గోపికలు. ఎంతటి వ్యామోహం అయ్యా నీకు ఆశ్రితుల మీద అని అన్నారు. ఆహా, నా లోటు తీర్చి నన్ను నా వైభవాన్ని చక్కగా ఎంతమంది గుర్తించారు, ఎంతమంది ప్రేమగా పిలుస్తున్నారు నన్ను అని గోపికల వంక రెప్ప వేయకుండా చూస్తున్నట్ట స్వామి. వీళ్ళు పిలుస్తున్నారు, మాలే ఓ ఆశ్రిత వ్యామోహం కలవాడా. మా ఆచార్యులు అంటారు, ఆశ్రిత వ్యామోహం అని పెద్ద పెద్ద పేర్లు కాదు, మాలే అంటే పిచ్చి అని అర్థం. అంటే వీళ్ళ వంక అంత ప్రేమగా, ఆహా ఎంత ప్రేమగా పిలుస్తున్నారు, ఎంత ప్రేమగా పిలుస్తున్నారు, పిచ్చెత్తిపోతున్నాడు అనమాట స్వామి. వారి యొక్క పిలుపుకి, వారి యొక్క అనుష్ఠానానికి, భక్తికి ఆయన ఆనందపడిపోతున్నాడు. మణివణ్ణా అని పిలుస్తున్నారు. ఆశ్రిత వ్యామోహం కలిగిన వాడా అని అన్నారు. గొప్ప మణివంటి ప్రకాశం కలిగిన స్వామి అని పిలుస్తున్నారు. ఎలాంటి వ్యామోహం అంట స్వామి, ఎలాంటి వ్యామోహం కలిగి ఉంటాడు అంటే జ్ఞాన భక్తి వైరాగ్యాలు కలిగిన గోపికలను చూసి ఆయన వ్యామోహపడిపోతున్నాడు. ఆయన యొక్క స్వభావాన్ని చూసి వీరు వ్యామోహపడిపోతున్నారు గోపికలు. మణివణ్ణ అని అంటేనే అందులో తెలుస్తోంది మనకి మణివంటి వర్ణం కలిగినవాడు, మణివంటి స్వభావం కలిగినవాడు, మణివంటి రంగు కలిగినటువంటి వాడు అని చెప్పి వ్యామోహం నల్లగా చూపిస్తూ ఉంటారు. విశేషార్థంలో కేశాల్ని చెప్తూ ఉంటారు. ఎంత వ్యామోహము అంటే దట్టమైన కేశపాసాలుంటే వ్యామోహం కలిగిన వాడు అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. అలాంటి వ్యామోహం కలిగిన వాడిని అని మీకు ఎలా తెలిసిందర్రా అని స్వామి అంటే, అయ్యో నీ శరీరం చూస్తేనే తెలుస్తోందయ్యా, లోపల నీకు మా మీద ఎంత ప్రేమ ఉందో డాలు కొడుతున్నట్లుగా ఉంది, నీ శరీర ఛాయే అలా ఉంది. ఆ శరీరాన్ని చూస్తేనే మేము గుర్తించగలుగుతున్నాము, మేము అంటే నీకు ఎంత ప్రేమో మాకు తెలుస్తోంది. గోపికలకే కాదు కదండి, ఆ కాంతి సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవికే వ్యామోహం కలిగించింది కాబట్టి ఆయన వక్షస్థలం చేరిపోయింది. ఇక అగలగిల్లేన్ ఇరయుమెన్ను అలర్మేల్ మంగై ఒరే మార్బ అన్నట్లుగా ఒక క్షణం కూడా విడిచి ఉండలేను నేను స్వామిని అని వక్షస్థలంలోనే నిత్య నివాసాన్ని ఏర్పరచుకున్నది మన మహాలక్ష్మి. సరే, ఎందుకొచ్చామని అనుకుంటున్నావా? మార్గళి నీరాడువాన్, మేము మార్గశీర్ష స్నానం చెయ్యాలని వచ్చాము అని చెప్తున్నారు గోపికలు కృష్ణ పరమాత్మతో.
వ్రతం మొదలుపెట్టిందే ఆ రేపల్లెలో ఉండే పెద్దల కోసం వర్షాలు పడాలి అనేటువంటి కోరికతోటి కదా వీళ్ళు మొదలుపెట్టారు. అటువంటి వర్షంలో మేము స్నానం చెయ్యాలి అని అనుకుంటున్నాము అని బయటకి చెప్పే అర్థమైతే, వారు నిజంగా కోరుకునే స్నానం ఏంటి? కృష్ణ పరమాత్మ యొక్క కళ్యాణ గుణాలలో అవగాహించాలి, అందులో మునగాలి, ఆ ఆనందంలో ఓలలాడాలి, అదే కదా వారి కోరిక. మార్గళి నీరాడువాన్ అని చెప్పారు. సరే, మీరేదో వ్రతం అంటున్నారు, చేసేస్తాం చేసేస్తాం అంటున్నారు, ఇది శాస్త్ర సమ్మతమేనా? మీకు తెలుసుకున్నారా ముందు అసలు ఇది చెయ్యొచ్చో చేయకూడదో విషయం తెలుసుకున్నారా? తెలుసుకున్నాం. మేలయార్ సేవనగళ్, మేలయార్ సేవనగళ్, మా పెద్దలందరూ ఆచరించిన వ్రతాన్నే మేము చేస్తున్నాం తప్ప మేము కొత్తగా కల్పించలేదయ్యా ఇదేమీని అని అంటున్నారు. ప్రమాణం ఏంటండి? శిష్టాచారమే ప్రమాణము అంటారు. ఎప్పుడైనా పెద్దలు చెప్ చేసిన దానికి వేదంలో ఉన్నదానికి విరుద్ధంగా కనిపిస్తే పెద్దలు చేసిందే చెయ్యండి అని చెప్పారు మన పూర్వాచార్యులు అందరూ కూడా. మన ఇంట్లో మన పెద్దలు ఎలా చేస్తూ వచ్చారో ఏదైనా ఏ పనైనా ఏ విషయంలోనైనా మనము దాన్నే అనుసరించాలి అని శిష్టాచారమే గొప్పది అని చెప్పారు. అలాంటి పెద్దలు ఆచరించిన దానినే మేం చేస్తున్నాం తప్ప కొత్తగా మేమేమీ చెయ్యట్లేదయ్యా అని అంటున్నారు. మూడు మంత్రాలు చెప్తారు మనకి, అష్టాక్షరి, ద్వాదశాక్షరి, అలాగే విష్ణు షడక్షరి, మూడు మంత్రాలు చెప్తారు. ఈ మూడిట్లో కూడా అష్టాక్షరి మంత్రమే చాలా గొప్పదండి అని అన్నారు. అదేంటి మరి ఇంకా రెండు ఉన్నాయి కదా మంత్రాలు, వాటిని కూడా సమాన హోదా ఇవ్వచ్చు కదా అష్టాక్షరితోటి? అబ్బే లేదండి, అష్టాక్షరి మంత్రమే మంత్రరాజము అని చెప్పబడుతుంది. ఎందుకంటే శిష్టులైనటువంటి వారందరూ కూడా దానినే ఆచరించారు, ఆదరించారు కాబట్టి, అనుష్ఠానంలో పెట్టుకున్నారు కాబట్టి ఈ అష్టాక్షరి మహామంత్రమే శిష్టాచార్య పరిగృహీతమైనది అని చెప్పి దానినే మన పెద్దలందరూ కూడా ఆదరిస్తూ వచ్చారు. అలా శిష్టజన పరిగృహీతమైన దానినే మేము చెయ్యాలి అని అనుకుంటున్నాము అని వీళ్ళు చెప్తున్నారు కృష్ణ పరమాత్మతోటి. ఏదైనా ఒక పని చేసేటప్పుడు శాస్త్ర సమ్మతమై ఉండాలి లేదా పెద్దలు చేసిందై ఉండాలి అని చెప్పి మనకిక్కడ ఆండాళ్ తల్లి చెప్తోంది. వేండువన కేటియేల్ అంటున్నారు. వేండువన, ఈ ఆ వ్రతాన్ని చేస్తాము అని అన్నాం కదా, అలా చేస్తాము అన్నదానికి మాకు ఏమేం కావాలో పరికరాలు మేము చెప్తాము, నువ్వు విను అంటున్నారు. కేటియేల్ అంటున్నారు. కృష్ణ పరమాత్మ ఆ గోపికల్ని అలా రెప్పపాటు వెయ్యకుండా చూస్తూ కూర్చున్నాడు. పరమపదంలో వెళ్ళినటువంటి ముక్తుడో లేదా అక్కడ ఉండే నిత్యులో సదా పశ్యంతి సూరయ అన్నట్లు రెప్ప వేయకుండా ఎప్పుడు అలా చూస్తూ పరమాత్మని అనుభవిస్తూ ఉంటారట. ఇక్కడ పరిస్థితి రివర్స్లో ఉంది. వచ్చినటువంటి గోపికల్ని రెప్ప వేయకుండా పరమాత్మ చూసి ఆనందిస్తున్నాడు. అందువలన వాళ్ళు ఇదిగో వింటున్నావా మేము ఏం చెప్తున్నామో, కేటీఎల్ కేళీరో అందా ఇంతకు ఇంతకు ముందు పాసురంలో గోదాదేవి, అలాగే ఇప్పుడు కేటీఎల్ అంటున్నారు. అంటే ఒక్కసారి మా వంక చూడడమే కాదు, మేము చెప్పేది విను అని అంటున్నారు. హరికథలు చెప్తుంటే మధ్యలో నిద్రపోతుంటే గనక తెలివి రావడం కోసంగా ఒక్కసారి అందరూ మళ్ళీ అటెన్షన్లోకి రావాలని చెప్పి శ్రీమద్రమారమణ గోవిందో హరి అంటూ ఉంటారు. దాంతో మళ్ళీ అందరూ మెలకువ తెచ్చుకుని మళ్ళీ శ్రద్ధగా వింటూ ఉంటారు. అలా ఇక్కడ పరవశంతో ఉన్నటువంటి నువ్వు మేము ఏం కావాలో చెప్తుమా చెప్తున్నాము వినవయ్యా అని పిలుస్తున్నారు పరమాత్మని. పరికరాలు ఒక్కొక్కటి లిస్ట్ ఇస్తున్నారు స్వామికి. జ్ఞాలత్తయ్యల్లా నడుంగమురల్వన, జ్ఞాలం అంటే భూమి. ఈ భూమంతా కూడా వణికేలాగా శబ్దం చేసేటువంటి పాలన్న వಣ್ಣత్తు ఉన్ పాంచసన్నియమే పోల్వన సంగంగళ్, నీ పాంచజన్యం లాంటి తెల్లనైనటువంటి శంఖములు అనేకములు కావాలి. మొట్టమొదటిదేంటి? శంఖాలు కావాలట వీళ్ళకి. అవి ఎలా ఉండాలి అంటే బాగా శబ్దం చేస్తూ ఉండే శంఖాలు కావాలి. ఆ శబ్దము మొత్తం భూమండలాన్ని అంతా కూడా వణికించేంత శబ్దము చేసేటువంటి శంఖం కావాలి. ఇంతెందుకయ్యా, నీ శంఖం లాంటి శంఖాలు కావాలి మాకు అంతే. నీ దగ్గర ఒకటే శంఖం ఉందంటున్నావా? కాదు, మాకు బోల్డ్ శంఖాలు కావాలి. మేము బోల్డ్ మంది వచ్చాం కదా, మాకు బోల్డ్ శంఖాలు కావాలి, అవి తెల్లగా ఉండాలి అని అంటున్నారు. ఇది శంఖం అంటే స్వాపదేశంలో ఏంటో తర్వాత తెలుసుకుందాం. ముందు లిస్ట్ ఇస్తున్నారు కదా, ఆ లిస్ట్ ఏంటో తెలుసుకుని ఆ తర్వాత ఒక్కొక్కటి స్వాపదేశంలో ఏం చెప్పుకోవాలో తెలుసుకుందాం మనం. పోయప్పాడుడయనవే శాల పెరుంపరయే. పోయప్పాడుడయన అంటే చాలా పెద్ద పొట్ట కలిగినటువంటి, అంటే చాలా వైశాల్యం ఎక్కువగా పెద్దదిగా ఉన్నటువంటి వైశాల్యం కలిగినటువంటి పరయే, పెద్ద పర కావాలి మాకు, పెరుం పరే కావాలి, మామూలు పర కాదు, పెద్ద ధ్వని చేస్తూ ఉండాలి. అది అలాంటి వాయిద్య విశేషం మాకు కావాలి. పల్లాండి సేపారే, శంఖాలైనవి పర అనే పెద్ద వాయిద్యం కావాలి అని అడిగారు. ఇంకా పల్లాండు ఇసేపారే, చక్కగా రాగయుక్తంగా మృదు మనోహరంగా చక్కగా పల్లాండు పాడేటువంటి పెద్దలు కూడా మాకు కావాలి. కోల విళక్కే, విళక్కంటే దీపం, కోల విళక్కే అందమైనటువంటి ఒక మణిదీపం కావాలయ్యా మాకు, మణిదీపం అనలేదు దీపం కావాలి అని అన్నారు. కొడియే ధ్వజం కావాలి. ధ్వజం ఎలా ఉంటుంది? పొడుగ్గా ఉంటుంది. ఇక్కడ స్వామి వేంచేసి ఉన్నాడు అని ధ్వజస్తంభం ఎలా చెప్తూ ఉంటుందో, లేదా రాజులు యుద్ధానికి వెళ్ళినప్పుడు కూడా ధ్వజాలను పెట్టుకుని వెళ్ళేవారు. ఆ ధ్వజం మీద ఉన్న గుర్తుని బట్టి ఈయన పలానా రాజు అని వాళ్ళు గుర్తుపట్టగలిగేవారు. అలాగే ఈ ధ్వజం కూడా స్వామి ఇక్కడ ఉన్నాడు అని తెలియచేస్తుంది. లేదా ఈ చలికాల చలివేంద్రాల దగ్గర పెట్టేటువంటి జెండాలు కూడా ఇక్కడ చలివేంద్రం ఉంది, మీ దాహం తీరుతుంది అని చెప్పే విధంగా జెండాలు కడుతూ ఉంటారు చలివేంద్రాల దగ్గర. అలా మాకు ఒక పెద్ద పొడుగైనటువంటి జెండా కావాలి. వితానమే మేల్కట్టు అంటే చాందిని అంటూ ఉంటామే, పైన పరమాత్మకి పైన ఒక వస్త్రాన్ని కడుతూ ఉంటారు స్వామికి రక్షగా. ఆయన మీద ఎటువంటి ఎండ లేదా దుమ్ము ధూళి పైనుంచి ఏమీ పడకుండా చాందిని కడుతూ ఉంటారు. అలాంటి వితానం మాకు కావాలి. అరుళ్ ఏలోరెంబావాయ్, మాకు ఇవి కృప చేయవయ్యా అని అడుగుతున్నారు. ఏం కావాలన్నారు? శంఖాలు కావాలి, పెద్ద పరై కావాలి, పల్లాండు పాడేవారు కావాలి, కోల విళక్కే అందమైన దీపం కావాలి, ధ్వజం కావాలి, చాందిని కావాలి అని చెప్పి అడుగుతున్నారు. ఇవన్నీ నువ్వే మాకు అనుగ్రహించాలి అన్నారు. స్వామి క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూసేట వీళ్ళందరినీ కూడా. ఏంటర్రా మీరు అడుగుతున్నారు? నా చేతిలో ఉన్న శంఖం లాంటి శంఖాలు కావాలా? ఎక్కడి నుంచి వస్తాయి అలాంటి శంఖాలు? మీరు ఎన్ని కావాలంటే అన్ని ఎక్కడి నుంచి వస్తాయర్రా అని చూస్తున్నట్టుగా భావించి, మేము అడిగినవి ఏవి కూడా నువ్వు ఇవ్వలేను అని అనకు. నువ్వు ఎటువంటి వాడివి? అఘటిత ఘటనా సామర్థ్యం కలిగినటువంటి వాడివి. జరగదు అన్న పనిని కూడా జరిపించే సామర్థ్యం నీకు ఉంది అని మాకు తెలుసు. మీకెలా తెలిసిందంటావా? నువ్వు ఆలి నిలయాయ్. ఆలి ఆలి అంటే వటపత్రం, ఆలిన్ ఇలయాయ్ ఆ వటపత్రాన్నే నివాసంగా చేసుకునేటువంటి వాడివి. ఎప్పుడున్నాడండి స్వామి వటపత్రం మీద? ప్రళయకాలంలో భూమి అంతా జలంతో నిండిపోయినప్పుడు స్వామి సమస్త లోకాల్ని సూక్ష్మావస్థలో తన పొట్టలో ఉంచుకుని మనందరినీ రక్షిస్తాడు. మళ్ళీ ఆ ప్రళయకాలం అయిపోయాక, మళ్ళీ ఆ జలమంతా కూడా మాయమైపోయాక సృష్టించాలి అని స్వామి సంకల్పించినప్పుడు ఆయన ఉదరంలోంచి మనందరము బయటికి వచ్చి సూక్ష్మావస్థలో ఉన్నటువంటి మనందరికీ శరీరాలు ఇచ్చి స్థూల రూపాన్ని మనకి కల్పిస్తాడు స్వామి.
అలా సూక్ష్మంగానూ మనల్ని ఉంచగలడు ఆయన, స్థూలంగానూ శరీరాలు ఇచ్చి ఉంచగలడు మనల్ని. అలాంటి స్వామి శక్తి, ఇలాంటి శక్తి స్వామికి తప్ప ఇంకెవరికి ఉందండి? అందుకే సృష్టి స్థితి చేసేటువంటి స్వామి శ్రీమన్నారాయణుడు మాత్రమే. ప్రళయకాలంలో రక్షించేది ఆయనే. మళ్ళా సృష్టించేటప్పుడు కరణ కళేబరాలు ఇచ్చి మన కర్మలు తీరే అవకాశం ఇచ్చేది ఆయనే. అటువంటి వాడివి నువ్వు ఆలి నిలయాయ్, చిన్న మర్రాకు మీద సమస్త లోకాలన్నీ నీ పొట్టలో ఉంచుకుని పడుకోగలిగిన సామర్థ్యం ఉన్నటువంటి నువ్వు మేము అడిగిన ఆరు తీర్చలేననుకుంటున్నావా? నువ్వు ఏమీ తెలియని వాళ్ళలాగా నువ్వు వంట ఉంటావు నువ్వు పైకి. అందువలన నువ్వు ఆలి నిలయాయి కాబట్టి అన్నీ ఇవ్వగలవు. నీ రహస్యం మేము తెలుసుకునే వచ్చాము. నాటకాలు ఆడకు, నీ గురించి మాకు బాగా తెలుసు. మేం కోరినటువంటి ఆరు వస్తువుల్ని ఇస్తే వ్రతాన్ని ప్రారంభిద్దాము అని అనుకుంటున్నాం మేము అని గోపికలు శ్రీకృష్ణుని ప్రార్థించారు. శంఖం కావాలి అని అన్నారు. ఈ శంఖము, చాందిని వీటితో ఏం చేసుకుంటారండి వీళ్ళు? అందుకనే స్వాపదేశంలో చక్కనైనటువంటి అర్థాన్ని చెప్తారు మన పెద్దలు. శంఖము శబ్దం చేస్తుంది. శంఖనాదాన్ని ఏమంటారు? ఓంకారము అని అంటారు. ఆ ఓంకారం యొక్క అర్థం మాకు తెలియాలి అని అడుగుతున్నారు ఈ వచ్చినటువంటి గోపికలందరూ కూడా. ఓంకారం, ఆ ఉ మా, ఈ మూడు అక్షరాల కలయికే కదండి ఓంకారము. ఈ ఎలా ఉంటుంది? తెల్లగా ఉంటుంది. అంటే సత్వగుణాన్ని కలిగించేటువంటిది ఈ శంఖము. శంఖం అంటే ఆచార్యుడు అని కూడా చెప్తూ ఉంటారు. ఈ ఓంకారం అర్థం తెలియాలి అంటే ఆచార్యులు ఉంటేనే కదా తెలుస్తుంది. లేకపోతే ఎవరు చెప్తారండి? ఎవరు చెప్తారో వారినే ఆచార్యులు అని మనం అంటాము. అలాంటి ఆచార్యులు మాకు కావాలి. ఒకళ్ళు ఇద్దరు కాదు. ఎందుకంటే లోకమంతా ఉజ్జీవించాలి అంటే ఎక్కువ మంది ఆచార్యులు కావాలి. భగవంతుడి చేతిలో ఉండే శంఖం ఏం చేస్తుంది? ఆ ధ్రువుడికి తాకించాడు ఆయన ఆ శంఖాన్ని. తాకించగానే ఎంతో జ్ఞానం కలిగినటువంటి వాడయ్యాడు ధ్రువుడు. ఎందుకు తపస్సు చేశాడో కూడా మర్చిపోయి స్వామినే స్తుతించడం ప్రారంభించాడు. అలా స్వా స్వామి యొక్క శంఖం జ్ఞానానికి గుర్తుగా చెప్పబడుతూ ఉంటుంది. మాకు జ్ఞానం కావాలి. ఎటువంటి జ్ఞానము అంటే పరమాత్మకే చెందిన వారము, ఇతరులకు కాదు అనేటువంటి జ్ఞానం ఓంకారంలో చెప్పబడింది. అది మాకు విశదంగా తెలియాలి అంటే మాకు ఒక ఆచార్యులు కావాలి. ఆచార్యులు ఏం చేస్తారు? భగవంతుడిని ఆశ్రయించి ఉంటారు. మనల్ని కూడా భగవంతుడి దగ్గరికి చేరుస్తారు. ఇద్దరి పని ఒకటే, భగవంతుడు చేసే పని ఒకటే, ఆచార్యులు చేసే పని ఒకటే. పరమాత్మ ఆచార్యుల ద్వారా మనల్ని స్వీకరిస్తాడు. అలాగే శంఖం, శంఖనాదం కురుక్షేత్రంలో మొత్తం అప్పటికే ఆ సేననంతా కూడా ఆ ధ్వనితోటే నాశనం చేసేసిందట శంఖధ్వని. తన ఆశ్రితుల పట్ల ఎలా ఉంటుందండి ఆ శంఖధ్వని అంటే, పరమాత్మ వస్తున్నాడు అని తెలిసినటువంటి ఆ శంఖధ్వని విన్న రుక్మిణీదేవి ప్రాణాలు నిలబడ్డాయి. అమ్మయ్యా, శంఖధ్వని వినిపించింది, కృష్ణ పరమాత్మ వస్తున్నాడు, నన్ను చేపడతాడు, నన్ను తీసుకుని వెళ్ళిపోతాడు అని చెప్పి తెలియచేస్తుంది ఆ శంఖధ్వని. ఆశ్రితులకి ఒకలాగా, అనాశ్రితులకు గుండెలు అదిరేలాగా చేస్తూ ఉంటుంది. కోవెలలో చేసే శంఖధ్వని ఆరాధనకి సమయం అయింది రండి అన్నట్లుగా ఉంటుంది. ఈ పర అనే వాయిద్యాన్ని కూడా అడుగుతున్నారు. ఈ పర అనే వాయిద్యం ఎప్పుడు వాయిస్తారు అంటే, కోవెలలో ఏదైనా పరమాత్మ బయటకు వచ్చి పురప్పాటుకు వచ్చే విధి ఉందనుకోండి, ఆ పురప్పాటుకు బయలుదేరేటప్పుడు శంఖధ్వని చేస్తారు. పురప్పాటులో ఈ బాజా భజంత్రీలాగా ఈ పరను కూడా వాయిస్తూ ఉంటారు. అలాంటి లోతైనటువంటి అర్థం కలిగినటువంటిది ఈ పర అని అంటున్నారు. లోతైన అర్థం అంటే ఎంతో గొప్ప అర్థం అందులో ఉన్నది. అది నామపదార్థము అని అంటారు. ఇందాక నామపదార్థం అని అనుకున్నాం, కానీ ఇలా చెప్పుకోవచ్చు, అలాగా చెప్పుకోవచ్చు. అక్కడ ఓం శంఖము అంటే ఆచార్యులు, జ్ఞానాన్ని కలిగించేటువంటి ఆచార్యులు. ఆయన చెప్పేది నామపదం యొక్క అర్థము. నామపదార్థం చాలా గొప్పది అని, మంత్రంలో అన్నిటికంటే ముఖ్యమైనది అని మంత్రరాజమైనటువంటి నారాయణ మంత్రంలో నామపదానికి చాలా గొప్ప అర్థం చెప్తారు. అంటే పరమాత్మకే చెందినటువంటి వారు మనము, మన స్వతంత్రులము కాదు అనేటువంటి విషయం మనకి తెలియచేస్తారు ఈ పర అనే వాయిద్యం ద్వారా. పల్లాండి సేప్పారే, పల్లాండు పాడేటువంటి వాళ్ళు కావాలి. స్వామి నువ్వు బాగుండాలి, నువ్వు బాగుండాలి అని కోరుకున్నది ఎవరండి అంటే ఆళ్వార్లందరూ కూడా కోరుకున్నారు. అంటే ఆళ్వార్లకు ఉన్నటువంటి ప్రేమ పారవస్యం మాకు కూడా కలగాలి. స్వామి నువ్వు బాగుంటే చాలు, స్వామి నాకు అది ఇవ్వి, నాకు ఇది ఇవ్వి అని అనకుండా నీ మంగళాన్ని కోరేటువంటి స్వభావం మాకు కూడా కలగాలి అని చెప్పి కోరుకుంటున్నారు వీళ్ళు. పల్లాండి సేప్పారే కోల విళక్కే అన్నారు. అందమైన దీపం కావాలండి అంటే దీపం అందంగా ఉండడం ఏంటండి అంటే ఆ ప్రణవంలో అంటే ఓంకారంలో ఏదైతే చెప్పబడుతుందో భగవంతుడికే చెందిన వారము అనేది దాని అర్థం కూడా మాకు ప్రకాశించాలి, దాని అర్థం కూడా మాకు చక్కగా తెలియాలి అని అంటున్నారు. అంతేకాకుండా ఓంకారం అర్థం ఎక్కడి వరకు వెళ్ళాలి అంటే భగవంతుడితో ఆగిపోకుండా భగవంతుడి భక్తుల వరకు మా ప్రేమ వెళ్ళాలి అని చెప్పి అదే కోల విళక్కే అంటే భగవంతుడితో పాటుగా భగవంతుడి యొక్క భక్తుల్ని కూడా మనం ప్రేమించగలగాలి అనే అర్థం మాకు తెలియాలి. కొడియే అంటున్నారు. కొడియే అంటే కైంకర్యం కావాలి మాకు అని అడుగుతున్నారు.
ఇంకా వితానమే అన్నారు. ఈ వితానం ఏం చేస్తుంది? పైనుంచి మంచు అది మీద పడకుండా పరమాత్మని రక్షిస్తూ ఉంటుంది. అలాగే ఆ కైంకర్యంలో మాకు ఎటువంటి నేనే చేశాను, నేను కాబట్టి చేశాను అనేటువంటి అహంకారము, మహ మమకారము ఇలాంటివి లేకుండా మమ్మల్ని రక్షించు. వితానం ఏం చేస్తుంది? పైనుంచి ఎండ లేదా మంచు పడిపోయి మనకి అనారోగ్యం చేయకుండా రక్షిస్తూ ఉంటుంది. అలాగే నువ్వేం చెయ్యాలి అంటే మాలో ఉండే అహంకార మమకారాల్ని తొలగించాలి. అప్పుడే మాకు తెలుసుకున్నటువంటి మంత్రం అర్థం కానీ లేదా నమ నమః అనే పదం యొక్క అర్థం కానీ అంటే ప్రణవార్థం కానీ మాకు చక్కగా తెలుస్తాయి అని చెప్పి అంటున్నారు. ఈ ప్రకృతి కురిపించే ఈ సత్వరజస్తమో గుణాల్లో ఈ రజోగుణం తమో గుణం మనకి హాని కలిగిస్తూ ఉంటాయి కదా, దాని నుంచి మమ్మల్ని ఎవరు రక్షిస్తారు అంటే ఆచార్యులు రక్షిస్తారు. మాకు నమపదం యొక్క అర్థం బాగా తెలిసేలా చెప్తారు. ఆ భక్తుల వరకు మనం ప్రేమించాలి, భగవంతుడితో ఆగిపోకూడదు అనే విషయాన్ని మాకు వాళ్ళు తెలియచేస్తారు. ఆచార్యులు ఇంకా పరమాత్మకి మంగళాశాసనం చెయ్యడమే మన యొక్క స్వభావము స్వరూపము అనే విషయాన్ని తెలియచేస్తారు. ఇలా మాకు నీకే చెందినటువంటి వారము అనే జ్ఞానాన్ని మాకు చక్కగా కలిగించేలాగా నువ్వే అనుగ్రహించాలి అని ఈరోజు పాసురంలో కృష్ణ పరమాత్మని ఈ గోపికలు ప్రార్థిస్తున్నారు. పైకి చూస్తే శంఖాలు, దీపము, వితానము ఇవేవో చెప్తూ ఉంటారు. కానీ లోపల అర్థం ఏంటి అంటే పరమాత్మ గురించినటువంటి జ్ఞానం మాకు కావాలి, నీకే చెందినటువంటి వారము అనే జ్ఞానం మాలో సుస్థిరంగా ఉండాలి అని కోరుకుంటున్నారు. పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. మాలే మణివಣ್ణ మార్గళి నీరాడువాన్ మేలయార్ செய்வனகள் வேண்டுவன கேட்டியேல் ஞாலத்தையெல்லாம் நடுங்க முரல்வன பாலன்ன வண்ணத்து உன் பாஞ்ச சென்னியமே போல்வன செங்கங்கள் போய பாடுடையனவே சால பெரும் பறையே பல்லாண்டிசைப்பாரே கோல விளக்கே கொடியே விதானமே ஆனிநிலையாய் அருளேலோரெம்பாவாய். స్వోచిష్టమాలికా బంధగంధ బంధుర జిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.